విజయవాడ, మంగళగిరి, అమరావతి, గుంటూరు కలిపి మెగాసిటీగా మారతాయని పురపాలక శాఖ మంత్రి నారాయణ అన్నారు. ఆ విధంగానే అమరావతి నిర్మాణ ప్రణాళికలు సాగుతున్నాయని ఆయన వెల్లడించారు. జనవరిలో జరగనున్న నరెడ్కో ప్రాపర్టీ షోకు సంబంధించి గుంటూరు క్లబ్లో జరిగిన బ్రోచర్ ఆవిష్కరణ కార్యక్రమంలో మంత్రి నారాయణ పాల్గొన్నారు. రాష్ట్ర ఆర్థిక రంగం పురోగమనానికి స్థిరాస్తి రంగం చాలా కీలకమని, అందుకే లేఅవుట్ల అనుమతుల విషయంలో సడలింపులు తెస్తున్నామని నారాయణ వివరించారు.
ఈ టౌన్ ప్లానింగ్ తీసుకుంటే గత 5 సంవత్సరాల్లో పూర్తిగా పూర్తిగా నాశనం అయిపోయింది. అసలు ఏమీ లేదు. అసలు ఒక అధికారులని, ఒక వ్యవస్థని, ఒక సిస్టమ్ అని ఏమీ లేదు. కంప్లీట్గా నాశనం అయిపోయింది. అందుకనే ఎప్పుడు లేని విధంగా టీడీఆర్ బాండ్లలో కూడా వందల కోట్ల యాక్చువల్గా అవినీతి జరిగింది. అందుకనే రాగానే యాక్చువల్గా అనేక దాదాపు 20 రాష్ట్రాలకి టౌన్ ప్లానింగ్ అధికారులు పంపించి అక్కడంతా స్టడీ చేసి ఆ రూల్స్ రెగ్యులేషన్స్ అన్నింటినీ వాటిని ఆల్మోస్ట్ డ్రాఫ్ట్ కాపీ అయిపోయింది. రాబోయే క్యాబినెట్లో పెట్టి తర్వాత అసెంబ్లీలో పెట్టి ఆ యొక్క రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ రిలీజ్ చేస్తాం. దానివల్ల టౌన్ ప్లానింగ్ are లేఅవుట్స్లో చాలా సులభతరం చేస్తున్నాం. అయితే ప్రజలందరికీ ఒకటే చెప్పేది, రూల్స్ రెగ్యులేషన్స్ని చాలా సులభతరం చేస్తున్నాం. బట్ దాన్ని అందరూ స్ట్రిక్ట్గా ఉండాలని నేను అందరినీ కోరుకుంటున్నాను. గుంటూరు, విజయవాడ, మంగళగిరి, అమరావతి ఇవి యొక్క హైదరాబాద్ ఏ విధంగా అయితే హైదరాబాదు, తర్వాత వచ్చి సికింద్రాబాదు, సైబరాబాద్ అని 3 ఉన్నాయో అదేవిధంగా యాక్చువల్గా దీన్ని చేయమని చెప్పడం జరిగింది. ఆ విధంగా యాక్చువల్గా మాస్టర్ ప్లాన్తో ముందుకు పోవడం జరుగుతుంది.